శ్రీ బిల్వమంగళ ఠాకూర్ శ్రీ లీలాశుకుడు రచించినటువంటి గోవింద దామోదర మాధవేతి 21, 22, 23 శ్లోకాలు తెలుసుకున్నాం. సుఖం శయానాం నిలయే చ విష్ణుం దేవర్షి ముఖ్యా మునయః ప్రపన్నా తేనాచ్యుతే తన్మయతాం వ్రజంతి గోవింద దామోదర మాధవేతి. పాలకడలిలో శేషపాన్పుపై శయనించి ఉన్న విష్ణు భగవానుని అంటే అచ్యుతుని దేవర్షి నారదుడు మొదలగు ముఖ్య మునులందరూ కీర్తిస్తున్నారట. ఏమని? గోవింద దామోదర మాధవేతి అని. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, ఈ సృష్టిలో సాధారణ సమస్యలన్నింటినీ కూడా అందరు దేవతలు వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు తీరుస్తూ ఉంటారు. దేవతలు కూడా తీర్చలేని సమస్య, పెద్ద పెద్ద రాక్షసులు, గొప్ప గొప్ప సమస్యలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు దేవతలందరూ కూడా వెళ్ళి విష్ణు భగవానుని ప్రార్థిస్తారు, మాకు ఈ సమస్య వచ్చింది, మీరు తీర్చాలి అని అనేసి. అప్పుడు వాళ్లకు భగవంతుడు సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తూ నేను అవతరిస్తాను, మీరు వెళ్ళండి అనేసి మార్గనిర్దేశం చేస్తారు. తర్వాత ఆయన రకరకాలుగా అవతరించి దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ విష్ణు భగవానుడు చేసిన ఘనకార్యాలన్నింటినీ కూడా దేవర్షి నారద మొదలగు ఋషులందరూ కూడా నిత్యము ఆయన్ను కీర్తిస్తూ ఉంటారు, భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. హరే కృష్ణ. అలాంటి విష్ణు భగవానుణ్ణి మనం కూడా నిత్యము ప్రార్థించేటువంటి భాగ్యం కలిగించమని గురుదేవుల్ని భగవంతుని ప్రార్థిస్తాం. విహాయ నిద్రాం అరుణోదయే చ విధాయ కృత్యాని చ విప్రముఖ్యాః వేదావసానే ప్రపఠన్ వినిత్యం గోవింద దామోదర మాధవేతి. బ్రాహ్మణ ముఖ్యులందరూ సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి వేదోక్త కర్మలు మరియు నిత్య పూజలు పూర్తి చేసుకుని ఆ దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుని నామాలను పఠిస్తున్నారట. ఏమని? గోవింద దామోదర మాధవేతి.
పరమ భక్తులు, బ్రాహ్మణులు వీళ్ళందరూ కూడా ఎప్పుడూ కృష్ణ భగవాను యొక్క లీల యశస్సును కీర్తిస్తూ ఉంటారు. నాకు అన్నమాచార్య కూడా హరి అవతారములే అఖిల దేవతలు హరిలో నీవే బ్రహ్మాండంబులు హరినామములే అన్ని మంత్రములు హరి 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 అనవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువావో మనసా. ఇలా సృష్టిలో సమస్తము కూడా హరిమయమే ఉన్నది అని బ్రాహ్మణులు భక్తులు సమస్తము తెలుసున్న వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎప్పుడు భగవంతుణ్ణి గురించే చెప్పుకుంటూ ఉంటారంట. మనకు భగవద్గీత 10వ అధ్యాయం 9వ శ్లోకంలో కూడా మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. నా శుద్ధ భక్తుల ఆలోచనలు సదా నాయందే నిమగ్నమై వారి జీవితములు సంపూర్ణముగా నా సేవ కొరకే అర్పణమై ఉండును. సదా ఒకరికొకరు బోధించుకొనుచు నా గూర్చి చర్చించుచు వారు నిత్యము సంతుష్టి కలిగిన వారై దివ్యానందమును అనుభవించుచుందురు అని చెప్తారనమాట. కాబట్టి ఇక్కడ శ్రీ లీలాశుకుడు భక్తుల యొక్క దినచర్యను వివరిస్తున్నారు. హరే కృష్ణ. వృందావనే గోపగణాంచ గోప్యా విలోక్య గోవింద వియోగ ఖిన్నం రాధాం జగుః సాశ్రువిలోచనాభ్యాం గోవింద దామోదర మాధవేతి. బృందావనంలో శ్రీకృష్ణ వియోగముతో బాధపడుతున్నట్టి రాధను చూసి అశ్రుపూరిత నేత్రాలతో గోపికలందరూ కలిసి పాటలు పాడారట. ఏమని? గోవింద దామోదర మాధవేతి అని. కృష్ణ భగవానుడు రాసలీల చేసేటప్పుడు ఎంతమంది గోపికలుంటే అంతమందిగా ఆయన ఎక్స్పాండ్ అయ్యి అందరి దగ్గర కృష్ణ భగవానుడు ఉన్నట్లుగా ఉంటాడు. ఇక్కడ గమ్మత్తు ఏమంటే ప్రతి గోపికకు తన దగ్గరే కృష్ణ భగవానుడు ఉన్నట్లు, మిగిలిన ఏ గోపిక దగ్గర కృష్ణ భగవానుడు లేనట్లుగా దర్శనమిస్తాడు. అందువల్ల అప్పుడప్పుడు వాళ్ళకు గర్వం పెరిగిపోతుంది అనమాట, నా దగ్గరే కృష్ణ భగవానుడు ఉన్నాడు అన్నట్లు. ఎట్లయితే అలాంటి చిన్న ఈగో, చిన్న గర్వం ఎప్పుడైతే వస్తుందో వెంటనే వాళ్ళ దగ్గర నుంచి అదృశ్యమైపోతాడు. అప్పుడు వాళ్ళు తీవ్రమైన విరహవేదనకు గురవుతారు. ఇలా ఎక్కువ రాధమ్మకు జరుగుతూ ఉంటుంది. అలా ఎప్పుడైతే రాధమ్మ దగ్గర నుండి కృష్ణ భగవానుడు అదృశ్యమైపోతాడో అప్పుడు ఆమె తీవ్రమైనటువంటి విరహవేదనకు గురవుతుంది. ఆ విరహవేదనను తీర్చడాని కోసంగా తన చుట్టూ ఉన్న గోపికలందరూ కూడా ఆమెకి నచ్చజెప్పుతూ అందరూ కలిసి మళ్ళీ కృష్ణ భగవానుని ప్రార్థిస్తూ ఉంటారంట. అది ఇక్కడ మనకు లీలాశుకుడు వివరిస్తున్నాడు. మనకు కూడా నిత్యము విష్ణు భగవానుని ప్రార్థించేటట్లు, ఆయన గుణగణాలను కీర్తించేటట్లు, ఆయన లీలా స్మృతులు ఎప్పుడూ మన మనసులో మెదలుతూ ఉండేటట్లుగా అనుగ్రహించమని గురుదేవుల్ని కృష్ణ భగవానుని ప్రార్థిస్తాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.